దేవుడి కాన్సెప్ట్ సినిమాలకు ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది. అందుకే ఇండస్ట్రీకి స్టార్ హీరోల వారసులను పరిచయం చేయడం కోసం కూడా ఇలాంటి కథల్ని ఎంచుకుంటున్నారు దర్శకులు. తాజాగా మరో వారసుడు కూడా ఇలాంటి ఓ దేవుడి కథతోనే వస్తున్నాడు. ఈ మధ్య మోక్షజ్ఞను పరిచయం చేసే బాధ్యతను ప్రశాంత్ వర్మపై పెట్టారు బాలయ్య. ఈయన తొలి సినిమా మైథలాజికల్ టచ్తోనే సాగనుంది. తన యూనివర్స్లో భాగంగానే ఈ కథ రాస్తున్నారు ప్రశాంత్ వర్మ. అచ్చమిలాగే సాయి కుమార్ తమ్ముడు డబ్బింగ్ ఆర్టిస్ట్ రవిశంకర్ కూడా తన వారసుడిని దేవుడి నేపథ్యం ఉన్న కథతోనే లాంచ్ చేస్తున్నారు. సుబ్రహ్మణ్య స్వామి కాన్సెప్ట్తో సినిమా చేస్తున్నారు. రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్ అందరినీ విపరీతంగా ఆకట్టుకుంటుంది కూడా. కొందరు హీరోల సినిమాలకు ప్రత్యేకంగా ప్రమోషన్స్ ప్లాన్ చేయాల్సిన పనే లేదు. ఎందుకంటే వాళ్ళుంటేనే చాలు ప్రమోషన్స్ వచ్చేస్తుంది. అలాంటి హీరోనే రజనీకాంత్ కూడా. సూపర్ స్టార్ బొమ్మ కనిపిస్తే చాలు కలెక్షన్స్ అవే వచ్చేస్తుంటాయి. ఇక బాగుంటే రికార్డులే. ప్రస్తుతం ఈయన వేట్టయన్ సినిమాతో ఆగస్టు పదిన రానున్నారు. Cinema pre release event September ఇరవైన జరగనుంది. రిలీజ్ డేట్ దగ్గర పడినా కూడా స్పెషల్ ప్రమోషన్స్ అయితే చేయట్లేదు మేకర్స్. కానీ తాజాగా రజనీ ఈ బాధ్యత తీసుకున్నారు. కూలీ సెట్స్లో వేట్టయన్ సాంగ్కు డ్యాన్స్ చేశారు. దాంతో దెబ్బకు సినిమా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు. లోకేష్ కనకరాజ్ సినిమా లొకేషన్స్లో మనసిలాయో అంటూ మా స్టెప్పులు వేశారు రజనీ. అంతే, ఇటు కూలీతో పాటు అటు వేట్టయన్ గురించి మాట్లాడుకుంటున్నారు నెటిజన్స్. ఒక్క దెబ్బకు రెండు పిట్టలంటే ఇదే కాబోలు.